వయసు పైబడి అచేతన స్థితిలో ఉన్న వయోవృద్ధుల మానసిక ఉల్లాసానికి డే కేర్ కేంద్రాలు ఎంతగానో దోహదపడతాయని మాజీ ఎమ్మెల్యే, డే కేర్ సెంటర్ గౌరవ అధ్యక్షుడు మోహన్ రెడ్డి అన్నారు. karimnagar లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వయోవృద్ధులు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారందరూ ఈ డే కేర్ సెంటర్ ద్వారా సమస్యలు పరిష్కరించుకోవచ్చునని తెలిపారు. మానసిక ఉల్లాసంతో పాటు శారీరక వ్యాయామం కూడా చేసి ఆరోగ్యాన్ని పదిలపరుచుకోవాలన్నారు. వృద్ధులకు అవసరమైన అన్ని రకాల ఆట వస్తువులు ఈ కేంద్రంలో ఏర్పాటు చేశామన్నారు. మానసిక వైద్య నిపుణులు నాగేశ్వర్ గాలిపెల్లి మల్లేశంలో మాట్లాడుతూ వయసు మీద పడి వృద్ధాప్యం వరించిన వృద్ధుల కోసం ఏర్పాటు చేసి ఈ డే కేర్ సెంటర్ అన్ని విధాల సద్వినియోగం చేసుకుని తమ ఆరోగ్యాలను మెరుగుపరుచుకోవాలన్నారు. వృద్ధులకు అవసరమైన అన్ని సౌకర్యాలున్న ఈ కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఈ డే కేర్ సెంటర్ ఏర్పరిచిన తర్వాత కన్నన్ కలెక్టర్ గారు వారు మనకు డే కేర్ సెంటర్ ఇచ్చిన తర్వాత ఎందరో పెద్దలు ఇక్కడికి రావడం ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వసతులు కూడా జిమ్ కానివ్వండి, ఫిజియోథెరపీ కానివ్వండి, క్యారమ్ బోర్డు ఆడుకున్నాడు కానివ్వండి, పుస్తకాలు చదువుకున్నాడు కానివ్వండి, ఇంకెన్నో విధాలైనటువంటి ఈ యోగా నేర్పేటువంటి పరిస్థితి, మెడిటేషన్ చేసేటువంటి పరిస్థితి, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. ఎందరో మహానుభావులు వచ్చి మంచి మంచి విద్యావంతులు, డాక్టర్లు కానివ్వండి, మానసికంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఈనాడు వయోవృద్ధుల డేట్ నాడు కూడా ఆ కిషన్ గారు అనేటువంటి డాక్టర్ కూడా వచ్చి ఈ మానసిక పద్ధతుల మీద మాట్లాడడం, ఏ విధానంగా ఉత్సాహపరచాలనేటువంటి మాట జరిగింది. ఈనాడు చాలా సంతోషం ఏంటంటే ఈనాడు మనో వికాసం దినం, ఆరోగ్య దినం అనేటువంటి దాని మీద దీనికి అందరికీ మాలాంటి వాళ్లకు అవగాహన చేస్తానికి డే కేర్ సెంటర్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా వచ్చినటువంటి వాళ్ళందరికీ అవగాహన చేసేటువంటి కార్యక్రమానికి మా డాక్టర్ నాగేశ్వరరావు రావడం.
ముఖ్యంగా ఈ డే కేర్ సెంటర్లో దాదాపు ఆల్రెడీ అంత ఓల్డేజ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి 60 సంవత్సరాల తర్వాత జరిగేటువంటి మానసిక ఆరోగ్య పరిస్థితులను బట్టి వీళ్ళకి అవగాహన కల్పించాలి. దాదాపు 10 రకాల డిసీజులు వీళ్ళకు డిజార్డర్స్ వస్తాయి. ముఖ్యంగా యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, లేకుంటే స్కిజోఫ్రేనియా కానీ, ఇలాంటి ఒక 10 రకాల వ్యాధులు డిజార్డర్స్ వచ్చి వీళ్ళకి ఎక్కువ ఇబ్బంది పెడతాయి. కాబట్టి వాటిపై అవగాహన కల్పిస్తూ వారు ఏ రకంగా మానిటర్ చేసుకోవాలి, వాళ్ళకి ఏ రకంగా వాళ్ళ ఆర్థిక మన వ్యక్తిగత జీవితం కానీ మానసిక పరిస్థితులు కానీ వాళ్ళకు అనుగుణంగా మార్చుకునే విధంగా వాళ్ళకు కావాల్సిన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా ఈ డే కేర్ సెంటర్ ప్రోగ్రామ్ జరిగింది.
ఈరోజు మన karimnagar సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డే కేర్ సెంటర్లో సీనియర్ సిటిజన్స్కి మానసిక ఆరోగ్యం పైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే వృద్ధాప్యంలో చాలా రకాలైనటువంటి ఛాలెంజెస్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. పిల్లలతో కావచ్చు, వాళ్ళ ఆరోగ్యంతో కావచ్చు, శారీరక ఆరోగ్యంతో. దానిని మనం ఎలా ఓవర్కమ్ చేయాలనేటైతే దానిపైన వారికి ఒక మంచి అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.